Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో కొన్ని kitchen tips షేర్ చేస్తున్నానండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. టిప్ నెంబర్ 1 అండి, ఉల్లిగడ్డను కట్ చేయాలి అంటే కళ్ళలో నీళ్లు వస్తుంటాయి కదండి, మంట కూడా అవుతుంది కదా. మీరు చాపింగ్ బోర్డుకి కొంచెం వెనిగరు నీట్గా అప్లై చేసుకుని తర్వాత ఉల్లిగడ్డను కట్ చేయండి. కొంచెం కూడా కళ్ళలో మంట అనేది రాదండి. తర్వాత కళ్ళలో నీళ్ళు అనేవి కూడా రావండి. ఎన్ని ఉల్లిగడ్డలు ఉన్నా కూడా కట్ చేయవచ్చండి. కావాలంటే ట్రై చేయండి ఈ టిప్స్. టిప్ నెంబర్ 2 అండి, ఇంట్లో ఒక్కోసారి లిక్విడ్ ఉండదండి, లేదు దోమల ఒత్తి కూడా ఉండదండి. ఇంట్లో అంతా దోమలు ఉన్నాయి అన్నప్పుడు మీరు దేవునికి అగరబత్తి కడ్డీని వెలిగిస్తారు కదండి, దానికి కొంచెం వ్యాస్లైన్ను ఈ విధంగా అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత వెలిగించండి. ఈ విధంగా చేయడం వలన దోమలు తక్కువ అవుతాయండి. ఈ టిప్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. టిప్ నెంబర్ 3 అండి, దువ్వెనను సామాన్యంగా అందరూ కూడా వారానికి ఒకసారి నీళ్లు వేసి క్లీన్ చేస్తారు కదండి. అయినా ఒక్కోసారి టైం అనేది ఉండదండి. ఆయిల్ ఆయిల్ విధంగా ఉంటుందండి. దువ్వెన పైన కొంచెం గలీజ్ అయి ఉంటుంది కదండి. క్లీన్ చేయాలి అనుకున్నప్పుడు నీళ్ళలో కాకుండా తక్షణం క్లీన్ చేయాలి అన్నప్పుడు మీరు కొంచెం జొన్న పిండి తీసుకొని దువ్వెన పైన చల్లండి. తర్వాత ఒకటి పాతది బ్రష్ తీసుకుని నీట్గా రెండు వైపులా రుద్దితే చాలండి, దువ్వెన క్లీన్ అవుతుందండి. నీళ్లు కూడా అవసరం అనేది ఉండదండి, నీట్గా క్లీన్ అవుతుందండి. మీకు ఎప్పుడు టైం ఉండదో అప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, నేను అంతా క్లీన్ చేసుకున్నానండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయ్యిందో కదండి. ఈ టిప్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
టిప్ నెంబర్ 4 అండి, నేను ఇక్కడ ఒకటి పెన్ తీసుకున్నానండి. దానికి క్యాప్ ఉంటుంది కదండి, అది తీసేయండి. రీఫిల్ ముందు భాగంలో షార్ప్గా ఉంటుంది కదండి, దీనికి దారము టైట్గా వేయండి. తర్వాత క్యాప్ అనేది వేయండి. మనము శారీ పెట్టి కోట్ కానీ లేదా డ్రెస్ ప్యాంట్ కానీ ఈ విధంగా దారం వేసుకోవాల్సి వస్తుంది కదా. సేఫ్టీ పిన్ అనేది ఒక్కోసారి దొరకదండి. సేఫ్టీ పిన్తో వేసుకోవాలన్నా ఎక్కువ లేట్ అవుతుంది కదండి. పెన్ అయితే మీరు సెకండ్లో పెన్తో తొందరగా వేయవచ్చండి. కావాలంటే ట్రై చేయండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా అండి. ఈ వీడియో ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
టిప్ నెంబర్ 5 అండి, మనమందరూ ఏం చేస్తామండి, వెల్లుల్లిని ఒలిచిన తర్వాత వెల్లుల్లి పొట్టును చెత్తబుట్టలోకి పడేస్తాం కదండి.
ఈ వీడియో చూస్తే మీరు ఖచ్చితంగా పడేయరండి. చూడండి, నేను వెల్లుల్లిని వలిచిన తర్వాత వెల్లుల్లి పొట్టును అలాగే ఉన్నాయి కదండి, ఒక కవర్ తీసుకొని దాని లోపలకు వేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అండి. అన్నీ వేసుకున్న తర్వాత దీనిలో కొన్ని లవంగాలు వేసుకోవాలండి. ఒక 2 కర్పూరము తీసుకోండి. తీసుకొని గంటు వేయండి. సేమ్ నేను వీడియోలో చూపించే విధంగా అండి, సేమ్ అలాగే గంటు వేసుకోండి. ఎక్కడైనా కిచెన్లో కానీ మీకు ఎక్కడెక్కడ బల్లులు బొద్దింకలు వస్తాయో అక్కడ హ్యాంగ్ చేస్తే చాలండి, బల్లులు బొద్దింకలు రావండి. నేను బాత్రూంలో హ్యాంగ్ చేశానండి. బాత్రూంలో బల్లులు బొద్దింకలు తిరుగుతాయి కదండి, ఈ స్మెల్కి రావండి. రాత్రి టైంలో పాత్రలు కడిగిన తర్వాత సింక్ దగ్గర కూడా ఆ హోల్ ఉంటుంది కదండి, అక్కడ ఇది పెట్టినా కూడా బొద్దింకలు రావండి. ట్రై చేయండి కావాలంటే. టిప్ నెంబర్ 6 అండి. ఇక ఏమి పిల్లలకు స్కూల్ స్టార్ట్ అయింది కదా, పిల్లలు పెన్తో యూనిఫామ్ దగ్గర అంతా మార్క్ చేసుకుని వస్తారండి. చూడండి, ఈ విధంగా అండి. ఫస్ట్ మీరు వాష్ చేయడానికి ముందు దీనిపైన కొంచెం డెటాల్ వేయండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా వేసి బ్రష్ తీసుకొని, ఏదైనా పాతది బ్రష్ ఉంటుంది కదండి, తీసుకొని దీనిపైన రుద్దండి. చూడండి, ఈ విధంగా అండి, నీట్గా క్లీన్ అవుతుందండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అవుతుందో కదండి. ఇప్పుడు దీన్ని నేను వాటర్లో వాష్ చేసుకుని చూపిస్తానండి. చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను కదండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిందో కదండి. చూడండి, మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. పెన్ మార్క్ ఉంటే ఇంకుదు. ఈ టిప్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.